అమరావతిలో Jagan మేనియా ఊపందుకుంటుంది అనేది అయితే Jagan కూడా ఊహించుండరు. ఒక రకంగా అవకాశం ఎవరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి కంటే ప్రభుత్వ నిర్లక్ష్యమే. Chandrababu నాయుడు గారి సంకల్ప దీక్ష ఒక రకంగా Chandrababu నాయుడు గారి డ్రీమ్ ప్రాజెక్టు అమరావతి రాజధాని. ఆ డ్రీమ్ ప్రాజెక్టు త్వరగా కంప్లీట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఆయన చేతుల్లోనే ఉంది. కానీ ఇక్కడ జాప్యం ఎందుకు జరుగుతుంది? ఒక భారీ ల్యాండ్ బ్యాంక్ ప్రభుత్వం దగ్గర ఉండాలి అనే ఆలోచన. భారీ ల్యాండ్ బ్యాంక్ వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఉంటే భారీ పరిశ్రమల్ని ఆహ్వానించవచ్చు, వాళ్ళకి మంచి మంచి ప్రోత్సాహకాలు ఇవ్వచ్చు. అతి తక్కువ ధరలకే ఇక్కడ భూములు కనుక మనం వాళ్ళకి ఇస్తే పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. Chandrababu నాయుడు గారి ఆలోచన కరెక్టే, కానీ అదంతా జరగడానికి ఎంత టైం పడుతుంది? ఇప్పట్లో అయితే అవదు. అలాగే రాజధాని నిర్మాణం, దానివల్ల రాజధాని నిర్మాణం కూడా ఆలస్యం అయిపోతుంది. రాజధాని కంప్లీట్ అయితే కదా ఈ పాటికి. ప్రధానంగా అక్కడ రైతుల్లో ఆందోళన ఏంటి, రైతుల్లో భయం ఏంటి? ఇంకా గెజిట్ నోటిఫై చేయలేదు, చట్టబద్ధత కల్పించలేదు రాజధానికి. ఆ చట్టబద్ధత ఎప్పుడు కల్పిస్తారు అనేది కూడా ఇంకా గ్యారంటీ లేదు. ఇప్పుడు పార్లమెంటు సమావేశాల్లో అయిపోవాలంటే మనం మొన్న అయినప్పుడే జరగాలి, చేసేయాలి ఈ పాటికి. లేదు, ఇమీడియట్గా దానికి సంబంధించి ఒక ప్రత్యేక నోటు, ఒక గెజిట్ అవసరమైతే అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి అక్కడ పంపించాలి. లేదు, ఇంతవరకు లేదు, దాని మీద దృష్టే పెట్టట్లేదు. ఎలాగే ప్రతిపక్షం వెళ్ళట్లేదు అసెంబ్లీకి, అధికార పక్షమే ఉంది. ఎంతసేపు వాళ్ళని నోటిఫై చేయడం, గెజిట్ నోటిఫై చేసి పంపించడం ఎంతసేపు? కేంద్రంతో మాట్లాడి కూర్చొని గెజిట్ నోటిఫై చేసుకో. ఒకసారి Chandrababu నాయుడు గారు, నారా Lokesh గారు వెళ్ళి కేంద్ర పెద్దలతో మాట్లాడి చేయించాలంటే ఎంతసేపు? కానీ ఎందుకు చేయించట్లేదు? ఇదే సగటు రైతుల్లో, అమరావతి రైతుల్లో మొదలైన ఆందోళన. ఈ నేపథ్యంలోనే అక్కడ Jagan మేనియా మొదలైంది. ఆ Jagan ఉన్న అయిపోయేదేమో ఈ పాటికి ఏదో ఒకటి తేలిపోయేది. ఎటూ కాకుండా మా భూములు లాక్ అయిపోయినాయి, ఎటూ కాకుండా పంటలు పండించుకోవడానికి కూడా వీలు లేదు, ఇప్పుడు ఇంకో 29,000 ఎకరాలు అంటున్నారు, ఉన్న ఎకరాలకే దిక్కులేదు అనేది అయితే ఇప్పుడు రైతుల్లో మొదలైన ఒక ఆందోళన. ఈ నేపథ్యంలోనే అక్కడ Jagan మేనియా, Jagan ను గుర్తు చేసుకుంటున్నారట అందరూ. Jagan వచ్చింటుంటే అయిపోయేది ఈ పాటికి ఏదో ఒకటి తేల్చేసేవాడు. ఈసారి ఆ మూడు రాజధానుల్లో మూడు మొక్కలు అభివృద్ధి వికేంద్రీకరణ ఏదో తేలిపోయేది. ఇప్పుడు అటు కాక ఇటు కాక ఇప్పుడు ఇంకా 4 ఏళ్ళు వీళ్ళే ఉంటారు. ఈ 4 ఏళ్లలో తేలుస్తారా లేదా అంటే తేలిస్తే తేలచ్చు, కానీ అభివృద్ధి 4 ఏళ్లలో సాధ్యం అవుద్దా? Chandrababu నాయుడు గారు ఆల్రెడీ గతంలో కూడా ఇచ్చిన జలక్ అదే కదా, మళ్ళీ మేము అధికారంలోకి వస్తేనే ఇదంతా జరుగుద్ది అనేది 2016లో చేయాల్సిన మౌలిక వసతుల సదుపాయాలు చేయకుండా పక్కన పెట్టారు. అప్పుడు ఇంకా ఆయనకు అధికారం రాలేదు, అది ఇంకా 5 ఏళ్ళ పాటు పెండింగ్ అయింది. రేపొద్దున కూడా అదే జరిగితే మోసపోయేది ఎవరు, నిండా మునిగిపోయేది ఎవరు? 34,000 ఎకరాలు ఇచ్చిన రైతులు ఇప్పుడు దానికి తోడు ఇంకో 29,000 ఎకరాలు ఇప్పుడు ఇదే కనుక జరిగితే దాదాపు ఒక 60,000 ఎకరాలు ఇచ్చిన రైతులు రోడ్డును పడతారు రేపొద్దున్న.